డ్రెస్ మెటీరియల్స్లోనూ మనకి చికెన్ కారీ ఫ్యాబ్రిక్లో ఇలా లేటెస్ట్ కలెక్షన్స్ అనేది వచ్చేసాయి. ఎక్కడ రాజ్ రచనలో ఇంత మంచి ప్రీమియం లుక్ అనిపించే ఫ్యాబ్రిక్స్ కాదండి, వర్క్ కూడా అంత లేటెస్ట్ డిజైన్స్ వచ్చేసింది. మరి త్వరగా కాల్ చేసి బుక్ చేసుకోండి. చూస్తున్నారా మరి ఇక్కడ వర్క్ లోను, ప్రింటెడ్ లోను, బాటిక్ ప్రింట్ లోను, డైలీ వేర్ లోను, పెళ్ళిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ రాజ్ రచనలో మీకు డ్రెస్ మెటీరియల్స్లో కూడా ఫుల్ స్టాక్ తెచ్చేసింది. నమస్తే, రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి లైవ్ వచ్చేసేయాలనిపించిందా? మరి ఇంకా ఆలస్యం ఎందుకు చెప్పండి, ఫటాఫట్గా వీడియోలో డిస్క్రిప్షన్లో అడ్రస్ మెన్షన్ చేశాము, దాన్ని రాసేసుకొని ఇక్కడ మీకు లైవ్ విజిట్ చేయండి. మా వెహికలే మీకు పంపించడం జరుగుతుంది. దాని ద్వారా మీరు లైవ్ విజిట్ చేసి ఇక్కడ ఉన్న ఏవైతే మెటీరియల్స్ అన్నీ రెడీమేడ్ కుర్తీస్ అయినా, సారీస్ అయినా, డ్రెస్ మెటీరియల్స్ అయినా, సిల్క్ సారీస్ అయినా, ఏవైనా కూడా లెహెంగాస్లో కూడా ఇక్కడ మీకు అందిస్తామండి. సో ఇక్కడ అన్ని వరకు కూడా కలెక్షన్ వైజ్లా చాలా మంచి డిజైన్లో, అది కూడా ఎక్కువ క్వాలిటీలో, తక్కువ ప్రైజెస్లో. మరి మీకు అలాంటి కలెక్షన్స్ డే బై డే ఇలా వీడియోస్ ద్వారా చూడాలనుకున్నట్లయితే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో మొత్తం కూడా చూడండి. నేను ఇవాళ ఈ వీడియో చూసుకున్నట్లయితే డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చాను. మెటీరియల్స్లో కూడా చాలా వరకు రిక్వైర్మెంట్ ఉన్నాయండి. నేను ఎందుకంటే కామెంట్లు చూస్తున్నాను. ఇలాంటి రిక్వైర్మెంట్ ఏంటంటే మాకు ఫ్యాన్సీ వేర్స్ కావాలండి, అలాగే మాకు కలర్ ఆప్షన్స్ కూడా కావాలి, అలాగే మాకు అందులో సైజెస్ ఆప్షన్స్ అంటే ప్లస్ సైజ్ ఉన్న వాళ్ళకి కూడా ఈజీగా వాళ్ళు స్టిచ్ చేసుకునే అవకాశం ఉందా మరి మీరు ఇచ్చే మెటీరియల్స్ అని అంటూ ఉంటారు ఖచ్చితంగా అండి. సో ఇది చూడండి, నేను ఫస్ట్ ఒక సిసాడి గారు సిస్టరు చూడండి, ఇలాంటి ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మల్టీ కలర్, అంటే ఇందులో మీకు చూసుకున్నట్లయితే డార్క్ గ్రీన్ కలర్లో మనకి డ్రెస్ కలర్ ఉంది. అలాగే ఇందులో మీకు డిజైన్ అంతా మనకి స్టోన్ వర్క్, ఇందులో మీకు ఎంబ్రాయిడరీ ఏంటంటే అక్కడక్కడ మనకి మల్టీ కలర్ ఉంది. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్రాపర్ లెంత్ వస్తుంది. ఇందులో మీకు కట్ వైజ్ చూసుకున్నా కూడా కట్ వచ్చేసి మనకి 2.5 ప్లస్సే ఉంటుంది, అందులో ఎలాంటి కాంప్రమైజ్ అవసరం లేదు. సో ఇంకొక విషయం ఏంటి అంటే ఇలా మీకు లైట్ కలర్స్, నేను ఫస్ట్ డార్క్ కలర్ చూపించాను కదా, ఇక్కడ మీకు ఇలా లైట్ కలర్స్లోను కూడా అందులో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను చూపించే అన్ని ఫ్యాన్సీ మోడల్స్ ఏంటి అంటే ఎక్కువగా వర్క్ ఉన్న కలెక్షన్సే ఉంటాయి, వితౌట్ వర్క్ అనేది అసలు ఏమీ ఉండదు. ఒకవేళ మీకు ఇలాంటి దాంట్లో వితౌట్ వర్క్ కావాలనుకున్నట్టయితే అది మనకి రియాన్ కాటన్లో ఉంటుంది, దాంట్లో కూడా అక్కడక్కడ ప్రింట్ లేదా కొంచెం వర్క్ ఉంటుంది. అలాగే ఇవి చూడండి, కలర్ ఆప్షన్ చూస్తున్నారు కదా, ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అంటే అన్నీ కూడా మనకి పేస్టల్స్ కలర్స్. ఒకప్పుడు మనకి చాలా వరకు డార్క్ కలర్స్ మాత్రమే అడిగేవాళ్ళు ఏంటి, చాలా వరకు డార్కే అడుగుతూ వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళు, కస్టమర్స్ కొనుక్కునే వాళ్ళు. ఎక్కువగా మెరూను, గ్రీను, పింక్ ఇలా మనకి కలర్ ఆప్షన్స్ ఉండేది. కానీ ఇప్పుడు చాలా వరకు లైట్ కలర్సేనండి అన్నీ కూడా. మళ్ళీ లైట్ ఏంటంటే ఇప్పుడు లైట్ ఫ్యాబ్రికే కాదు, లైట్ కలర్స్ కూడా ఇంపార్టెంట్ అని అంటున్నారు. సో ఇంకొక కలర్ చూడండి, ఎంత వెరైటీ అంటే అసలు ఒకదానికి మించిన ఒకటి ఉన్నాయండి ఇక్కడ రాజరచనలో కలెక్షన్స్ అయితే. మరి మీకు పండగల కోసం కనుక ఇలా మీరు ముందే తీసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలని అనుకునే వారికి, మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళల్లో కనుక వచ్చి అడిగినట్టయితే కస్టమర్స్, మీరు ముందుగానే ఇలాంటి కలెక్షన్స్ తీసుకోండి, వాళ్ళకి సేల్ చేసుకోండి, మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది, ఆ కస్టమర్స్ కూడా హ్యాపీ అవుతారు. సో ఇది చూడండి, సాఫ్ట్ ఆర్గెంజాలో ఇక్కడ కట్ వర్క్ బోర్డర్ వచ్చేసింది. ఇది దుపట్టా కంప్లీట్గా ఇక్కడ మీకు మంచి ఫినిషింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది, అది ఎందులోనూ తక్కువగా అస్సలు ఉండదండి. ఎందుకంటే ఒక్క దారం కూడా మనకి బయటికి అట్లా అవుపడదు, అంత నీట్ అండ్ ఫినిషింగ్ తోటి వస్తుంది. సో ఇది ఒకటి జార్జెట్ మెటీరియల్లో, ఇది కూడా సెకండ్ హెవీ డిజైన్ అని చెప్పుకోవచ్చు అండి. ఇది చాలా హెవీగా ఉంది. సో చూడండి, ఈ విధంగా వచ్చేసింది ఇదంతా, చూస్తున్నారా, ఈ విధంగా ఉంది, మధ్యలో స్టిచ్ చేసి ఉందండి. సో ఈ విధంగా ఉంది చూసుకున్నట్లయితే చూడండి ఇలా ఉంది. ఇందులో మీకు దుపట్టా సేమ్ జార్జెట్లోనే వచ్చేసి 2.5 కట్ తోటి వచ్చేసింది. చూడండి విడత కూడా చూసుకోవచ్చు. ఇది మనకి జాజి కలర్లో వచ్చేసింది, చాలా మంచిగా వచ్చేసిందండి ఇవన్నీ కూడా. ఇంకొకటి ఎంబ్రాయిడరీ వర్క్లో కనుక కావాలనుకున్నట్లయితే చూసుకోవచ్చు. ఇది కూడా, ఇదేంటంటే మనకి వైట్, గ్రీన్, ఎల్లో ఈ మూడు కలర్ కాంబినేషన్లో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. దుపట్టా కూడా మనకి ఆర్గంజా మెటీరియల్లో ఉంది. అలాగే చికన్ కారీ వర్క్ చూసుకున్నట్లయితే ఇది కూడా చూసుకోవచ్చు, సిఫాన్ మెటీరియల్. అండ్ ఇందులో ఏంటంటే వర్క్ అనేది బోర్డర్ అనేది మనకి ఈ విధంగా వచ్చేసింది. బోర్డర్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయండి. ప్రతిదీ ఒకటే మాటలో చెప్పాలనుకున్నట్లయితే డిఫరెంట్ అనేది మీరే చూస్తున్నారు. అంతా కూడా మనకి ఏంటంటే ఒక టోటల్ డిఫరెంట్ అని చెప్పుకోవచ్చు. మరి ఇలా నేను కలెక్షన్ చూపించాను కదా, మరి ఫటాఫట్గా మీరు కూడా మిస్ చేసుకోకుండా త్వరగా కాల్ చేసి ఇవన్నీ కలెక్షన్స్ అనేది ఎంత స్టాక్ కావాలో మీరు చేసే బిజినెస్లో అంత స్టాక్ మీరు ఫస్ట్ శాంపల్ తీసుకోండి. ఆ శాంపల్స్ నచ్చినట్లయితే మళ్ళీ ఒకసారి విజిట్ చేసి అప్పుడు మీరు బల్క్ క్వాంటిటీ తీసుకోండి. మరి వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి.